ఇక బెట్టింగ్ యాప్స్ కేసులో దర్యాప్తు స్పీడప్ అయింది. పంజాగుట్ట పిఎస్ కు నటి విష్ణుప్రియ చేరుకుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది విష్ణుప్రియ. అయితే న్యాయవాదితో కలిసి విచారణకు హాజరయ్యారు నటి విష్ణుప్రియ. కాగా ఇప్పటికి వరకు పదకొండు మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే ఇందులో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. అలాగే నటి శ్యామల, రీతు చౌదరి, అజయ్, సుప్రీతతో పాటు సన్నీ సుధీర్, అజయ్ సన్నీలకు నోటీసులు అందినట్లు తెలుస్తోంది. పరేషాన్స్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ తో పాటు హర్ష సాయి దుబాయ్కి పరారైనట్లు కూడా టాక్ వినబడుతోంది.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని?
అండ్ మరోవైపు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోషన్ చేస్తున్న వారి నుంచి పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. అటు పలువురు హీరోలు, హీరోయిన్లతో పాటు మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్లపై పోలీసులు నిఘా పెట్టారు. ఇక ఈ కేసులో ఇప్పటికే విచారణకు హాజరయ్యారు Tasty Teja and constable Kiran Goud.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి దీన్ని?
Right, betting apps కేసులో అయితే దర్యాప్తు స్పీడప్ అయింది. ఇటు పంజాగుట్ట పిఎస్ కు నటి విష్ణుప్రియ చేరుకుంది. అండ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది విష్ణుప్రియ. న్యాయవాదితో కలిసి విచారణకు హాజరయ్యారు నటి విష్ణుప్రియ. కాగా ఇప్పటి వరకు పదకొండు మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇందులో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, మొత్తానికి ఇటు పంజాగుట్ట పిఎస్ కు అయితే నటి విష్ణుప్రియ చేరుకుంది అన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి ఇటు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో అయితే పోలీసుల ఎదుట ఆ విచారణకు హాజరైంది విష్ణుప్రియ అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి రత్నకుమార్?
ఎస్, కొద్దిసేపటి క్రితమే నటి విష్ణుప్రియ భీమనేని పోలీసులు ఎదుట బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుకు సంబంధించి విచారణకు హాజరైంది. తన యొక్క అడ్వకేట్తో కలిసి ఆమె విచారణకు హాజరైంది. ప్రస్తుతం ఆమెను పంజగుట్ట పోలీసులు విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో కేసులు నమోదైనటువంటి వ్యక్తులు పదకొండు మందిలో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేరు చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి విష్ణుప్రియ భీమనేని. ఎందుకంటే ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఆ పైగా నటిగానే కాకుండా ఆమె అనేక స్పెషల్ సాంగ్స్ చేసింది, టీవీ షోలలో యాంకరింగ్ చేసింది. అలాగే రీసెంట్గా తను బిగ్ బాస్ హౌస్లో కూడా కంటెస్టెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. సో అటువంటి వ్యక్తి, ఎంతో పాపులర్ ఉన్నటువంటి వ్యక్తి, మరి ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయాల్సి వచ్చింది? ఈజీ మనీ కోసం, లేకపోతే ఎక్కువ మొత్తంలో సంపాదించడం కోసం, దానివల్లనే ఈ యొక్క అమౌంట్ వీటి కోసమే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిందా? దాని అసలు ఈ బెట్టింగ్ యాప్స్ యొక్క ప్రమోషన్స్లో ఆమె యొక్క పాత్ర అనేది ఎంతవరకు ఉంటుంది అనేటువంటి అన్ని అంశాలను కూడా ప్రస్తుతం ఈ యొక్క విచారణలో ఆ పోలీసులు ఆమెను విచారిస్తూ ఉన్నారు. అడ్వకేట్ సమక్షంలోనే ప్రస్తుతం విష్ణుప్రియ భీమనేని యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. మరికొన్ని గంటల పాటు ఈ యొక్క విచారణ కొనసాగుతుందా, లేకపోతే ఆమెను ప్రాథమిక ఎంక్వైరీ చేసి పంపిస్తారా అనేది మరికొద్ది సేపట్లో తేలనుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కు సంబంధించి కూడా పోలీసులు చాలా ప్రధానంగా దృష్టి పెట్టారు. ఇప్పటికే ఆరుగురికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు ఇచ్చినటువంటి వ్యక్తులలో విష్ణుప్రియ భీమనేనితో పాటు మరోవైపు ఆ నటి శ్యామల ఉన్నారు, అలాగే సీనియర్ యాక్ట్రెస్ సురేఖవాణి కూతురు సుప్రీత ఉన్నారు, అలాగే మరొక యూట్యూబర్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి రితు చౌదరి ఉన్నారు. ఇక వీళ్ళతో పాటు హర్ష సాయి, మరోవైపున ఇమ్రాన్, అజయ్ సన్నీ, సన్నీ అజయ్ అని చెప్పని రకరకాల వ్యక్తులు మొత్తం ఆరుగురికి ఇవాళ విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి నోటీసుల ప్రకారం ఇప్పుడు తాజాగా ఆరుగురికి నోటీసులు జారీ చేశారు కాబట్టి వీళ్లలో ఎంతమంది విచారణకు హాజరవుతారు అనేది ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాస్తవానికి విష్ణుప్రియను నిన్ననే విచారణకు హాజరు కావాలంటూ కూడా పోలీసులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఆమె విచారణకు హాజరు కాలేదు. ఇక ఇప్పుడు పూర్తిగా ఇటు లీగల్ పరమైనటువంటి సలహాలను తీసుకున్న తర్వాత అడ్వకేట్ తో కలిసి ఆమె కొద్దిసేపటి క్రితమే పంజగుట్ట పోలీస్ స్టేషన్ కు చేరుకుని ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో తనము తన మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించినటువంటి విచారణలో పాల్గొంది. మరి పోలీసులు ఏ అంశాలను ప్రస్తావిస్తున్నారు, ఏం అడుగుతున్నారు అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి దీని మీద ఆమె విచారణ అనంతరం మీడియాకు స్పందిస్తుందా, లేకపోతే అడ్వకేటు ఈ విషయ ఈ వ్యవహారానికి సంబంధించి ఏం చెప్తారనేది కూడా మరికొద్ది సేపట్లోనే తేలబోతుంది. ఇక ఇదిలా ఉంటే మిగతా వ్యక్తులు ఇప్పుడు విష్ణుప్రియ ఖచ్చితంగా విచారణకు హాజరైంది కాబట్టి మరొక వైపు ఇప్పుడు కేసులు నమోదైనటువంటి వ్యక్తులలోనూ అలాగే ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో నోటీసులు తీసుకున్నటువంటి వ్యక్తుల్లో విష్ణుప్రియకు అత్యంత సన్నిహితులు కూడా ఉన్నారు. మనం ఇటు రితు చౌదరి కావచ్చు, లేకపోతే సుప్రీత కావచ్చు, వీళ్ళందరూ కూడా విష్ణుప్రియ భీమనేనికి ఆ స్నేహితులుగా ఉన్నారు. మరి వీళ్ళు వాళ్ళు కూడా ఖచ్చితంగా విచారణకు హాజరవుతారా లేదా అనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మరోవైపు ఇప్పటికే కేసులు నమోదైనటువంటి పదకొండు మందిలో ఇద్దరు మాత్రం ప్రస్తుతం పరారీలో ఉన్నారు అనేటువంటి సమాచారం అయితే ఉందో. ఇందులో ఇందులో ముఖ్యంగా అటు హర్షసాయి, యూట్యూబర్ హర్షసాయి, మరోవైపు పరేషన్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి ఇమ్రాన్, ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ప్రస్తుతం ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి విదేశాలకు పారిపోయారన్నటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. మరి వీరు నిజంగానే విదేశాలకు పారిపోయారా, లేకపోతే పోలీసులు వీళ్ళని ఖచ్చితంగా అక్కడి నుంచి ఇక్కడికి రప్పిస్తారనేది తెలియబోతోంది. ఇక ఇందులో ముఖ్యంగా పోలీసులు ఇప్పటికే చాలా స్పష్టంగా తెలియజేశారు. పరేషాన్ బాయ్స్ అనేటటువంటి ఛానల్లో నిర్వహిస్తున్నటువంటి ఇమ్రాన్ అనే వ్యక్తి చాలా కీలకంగా చిన్నపిల్లలతో వీడియోలు చేయిస్తూ అసభ్యకరమైనటువంటి వీడియోలు, అలాగే వాళ్ళతో మందుబాటిలు పట్టించు పట్టుకోవడం, లేకపోతే బూతులు తిట్టుకోవడం, రకరకాల అసభ్యకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వీడియోలను చేయిస్తున్నాడు. లీగల్ పరమైనటువంటి సలహాల తర్వాత అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసినటువంటి నేపథ్యంలో ఆ ప్రెస్ మీట్ అనంతరం west zone D C P Vijay Kumar ఈ కేసు మొత్తాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన ఏ విషయాలు అయితే చెప్పాడో ఈ విషయాలను ప్రెస్ మీట్ ముఖంగా చెప్పిన తర్వాత ఇటు ఇమ్రాన్ అనే వ్యక్తి పత్తా లేకుండా పోయాడు. ప్రస్తుతం అతను విదేశాలకు పారిపోయాడు, దుబాయ్ లేదా బ్యాంకాక్ దేశాలకు పారిపోయి ఉంటాడు అనేటువంటి విషయం తెలుస్తోంది. మరి అతన్ని ఏ రకంగా ఇక్కడికి రప్పిస్తారనేది కూడా మరికొంత సమయం పట్టే ఉంది దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలిసే వరకు. ఏదేమైనప్పటికీ పోలీసులు యొక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించి ఎవరెవరైతే మెయిన్ కింగ్ కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. రెగ్యులర్ గా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ను యాక్టివిటీగా వాళ్ళ యొక్క దినసరి రెగ్యులర్ వీడియోస్ లో కావచ్చు, లేకపోతే వాళ్ళు డైలీ చేసే వర్క్స్ లో దాన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు నోటీసులు జారీ చేశారు. అయితే వీళ్ళలో కొంతమంది ఇప్పటికే కొన్ని వీడియోస్ను కూడా రిలీజ్ చేశారు. తాము బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశాం కానీ తెలియక ప్రమోట్ చేశాము, ఇక మీదట తాము ప్రమోషన్ చెయ్యము అనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేస్తూ వీడియోలు చేసినప్పటికీ ఇప్పటి వరకు చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కారణంగా అనేక మంది నష్టపోయి ఉంటారు, అనేక మంది ఇబ్బందులకు గురై ఉంటారు. సామాన్య ప్రజల జీవితాలతో ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఆడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి తప్పులకు మాత్రం ఖచ్చితంగా చట్టం ముందు వారు యొక్క చట్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని పోలీసులు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక అందులో భాగంగానే వీరందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇక మీదట వారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ను ఆపివేసి వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కనుక వ్యతిరేకిస్తే మాత్రం ఇది శుభ పరిణామమే అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు చేసిన దానికి మాత్రం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి ఏదైతే అటు విచారణను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటున్నట్టు కూడా పోలీసులు తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ప్రజెంట్ పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఈ విచారణలో వారు ప్రాథమికంగా ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది వీళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ అనేది ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయ్యారు అనేది పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తారు. నోటీసుల అనంతరం అవసరమైతే అరెస్టులు కూడా చేస్తామనేటువంటి విషయాలను కూడా తెలియజేశారు. కాబట్టి మరి వీరిలో ఎవరినైనా అరెస్టు చేస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మీదట ఎవరు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడానికి వీల్లేదన్నటువంటి సంకేతాలు మాత్రం పోలీసులు చాలా కఠిన కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ ఇప్పటికే సంకేతాలు అందరికీ ఇవ్వడం జరిగింది.
Right Ratnam Kumar, thank you for the live. Right, మరో breaking news చూస్తున్నాం. చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ముంబై, యూపీలోని ఇటు మురికివాడలను ట్రాఫికింగ్ ముఠా టార్గెట్ చేసింది. వెస్ట్ బెంగాల్, చెన్నై, తమిళనాడు, బెంగళూరు, హైదరాబాద్, ఏపీలో పిల్లలు లేని తల్లిదండ్రులకు చిన్న పిల్లలను విక్రయిస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది అరెస్ట్ అయ్యారు. అండ్ ట్రాఫికింగ్ లో ఎక్కువ మంది ఆసుపత్రుల్లో పనిచేసే వారే ఉన్నారు. ఆసుపత్రుల నుంచే చైల్డ్ ట్రాఫికింగ్ నెట్వర్క్ ని ముఠా కొనసాగిస్తోంది. గాంధీ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ గా ఉన్న కార్తిక్, అజంపుర యూపీహెచ్సిలో ఆశా వర్కర్ గా ఉన్న అమూల్య, మలక్పేట ఏరియా హాస్పిటల్లో సూపర్వైజర్ గా ఉన్న ఇస్మాయిల్ చైల్డ్ ట్రాఫికింగ్ కు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సో ఈ ఘటనలో దళారులను, పిల్లలని కొనుగోలు చేసిన తల్లిదండ్రులను పోలీసులు అరెస్టు చేశారు. ఇతర రాష్ట్రాల నుండి దళారులు చిన్నారులను బస్సుల్లో తీసుకొస్తున్నట్లు గుర్తించారు. అయితే ఇరవై ఐదు మంది చిన్నారులను అక్రమంగా విక్రయించినట్లు విచారణలో తేలింది. ఇప్పటి వరకు పద్నాలుగు మంది చిన్నారులను రెస్క్యూ చేసిన పోలీసులు మరో పదకొండు మంది చిన్నారుల కోసం గాలిస్తున్నారు. ఒక ఆడ శిశువును మూడు లక్షలకు కొనుగోలు చేసి నాలుగు లక్షలకు విక్రయిస్తున్నారు. మగ శిశువును నాలుగు లక్షలకు కొనుగోలు చేసి ఆరు లక్షలకు విక్రయిస్తున్నారు. ఇక వైసీపీ నేతలు ఫ్రీ బస్సు స్కీమ్ పై వినూత్న నిరసన చేపట్టారు. తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పీలేరుకి వెళ్లే పల్లె వెలుగు బస్సును మహిళలు ఎక్కారు. తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో వినూత్న నిరసనకు దిగారు.
మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాం. వెళ్ళేదానికి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సుని ఫ్రీగా మీకు
సున్నా వడ్డీకి మహిళలకు రుణాలు లేవు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు లేవు.
ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చిన chandrababu వీడియోను మహిళలు ప్రదర్శించారు. టికెట్ అడిగితే తన పేరు చెప్పండి అంటూ chandrababu మాట్లాడిన వీడియోను మహిళలు చూపించారు.
మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాం. వెళ్ళేదానికి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సుని ఫ్రీగా మీకు
ఇక మరోవైపు ఉచిత బస్సు ప్రయాణం అమలులో లేదని కండక్టర్ స్పష్టం చేశారు. అనంతరం కండక్టర్ అలిపిరి పిఎస్ లో ఫిర్యాదు చేశారు. ఇక ఆర్టీసీ బస్సును తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పిఎస్ కు పోలీసులు తరలించారు. సో పలువురు వైసీపీ మహిళా నేతలు అదుపులోకి తీసుకున్నారు.
మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాం. వెళ్ళేదానికి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సుని ఫ్రీగా మీకు
సున్నా వడ్డీకి మహిళలకు రుణాలు లేవు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఇక ప్రైవేట్ యూనివర్సిటీగా వివిఐటి రూపాంతరం చెందింది. గుంటూరు జిల్లా నంబరులోని Vasureddy Venkatadri institute of technology private విశ్వవిద్యాలయంగా మారింది. వివిఐటిని ప్రైవేట్ యూనివర్సిటీగా మంత్రి లోకేష్ ప్రకటించారు. దీంతో వివిఐటి యాజమాన్యం హర్షం వ్యక్తం చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది. ఇటీవల వివిఐటి చేసుకున్న దరఖాస్తుకు ప్రభుత్వం నియమించిన ప్రత్యేక కమిటీ ఆమోదం తెలిపింది. దీంతో శాసనసభలో ప్రైవేటు విశ్వ విశ్వవిద్యాలయాల చట్ట సవరణ బిల్లు మంత్రి లోకేష్ ప్రవేశపెట్టారు. అయితే ప్రైవేటు యూనివర్సిటీలను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. వారికి యాభై ఎకరాల భూమి ఉంది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది చదరపు అడుగుల బిల్డప్ ఏరియా ఉంది. అయితే centres of excellence, incubatory centres ఉన్నాయి. పదకొండు యూజీ పీజీ కోర్సులు ఉన్నాయి. సుమారు ఏడు వందల మంది సిబ్బంది ఉన్నారు. దీంతో తొమ్మిది వేల రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ రెండవ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. కాదనేవారు ఎవరు లేరు. కావున అందరూ అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన నిబంధనల ప్రకారం ఇప్పుడు వివిఐటి అంటే Vasireddy Venkatadri International Technology University private university అవ్వాలని వాళ్ళు కోరటం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా వాళ్ళకి యాభై ఎకరాల భూమి ఉంది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది స్క్వేర్ ఫీట్ బిల్టప్ ఏరియా ఉంది. అనేక centres of excellence, incubation centres ఉన్నాయి. పదకొండు యూజీ పీజీ కోర్సెస్ ఇస్తున్నారు. సుమారుగా ఏడు వందల మంది స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు. తొమ్మిది వేల రెండు వందల మంది విద్యార్థులు కూడా ఉండటం జరిగింది అధ్యక్ష. వివిఐటిని వివిఐటియు అంటే ప్రైవేట్ యూనివర్సిటీ కింద కన్వర్ట్ చేయమని కోరారు. అది కూడా యాక్ట్ రెండు వేల పదహారు యాక్ట్ కింద కన్వర్ట్ చేయమని వాళ్ళు కోరటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ యాక్ట్ రెండో రెండింటికి అవకాశాలు ఇస్తుంది. ఒకటి గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్త యూనివర్సిటీ, రెండోది బ్రౌన్ ఫీల్డ్ కన్వర్షన్ అధ్యక్ష. ఇది కన్వర్షన్ కింద బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీగా వాళ్ళు కోరటం జరిగింది అధ్యక్ష. యూనివర్సిటీ అనేది ఎప్పుడు వచ్చినా కూడా చట్టసభల్లో యాక్ట్కి సవరణ చేసి యూనివర్సిటీ పేరుని ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
రైట్, ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఇరవై ఏడవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గల్లంతైన ఏడుగురి కోసం క్యాడవర్ డాగ్స్ తో సిబ్బంది గాలిస్తున్నారు. అయితే డి టూ, డి వన్ ప్రదేశాల్లో మినీ జేసీబీలతో తవ్వకాలు జరుపుతున్నారు. ఇక ఆచూకీ లభిస్తే మాన్యువల్ గా తవ్వే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తం ఎనిమిది మంది గల్లంతు కాగా ఒకరి ఆచూకీ లభించింది. మిగతా ఏడుగురి జాడ కోసం అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. టన్నెల్లో ఉబికొస్తున్న నీరు కారణంగా సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. అయినా భద్రతా సిబ్బంది గల్లంతైన కార్మికుల కోసం గాలిస్తున్నారు. మిగిలిన వారి ఏడుగురి ఆచూకీ ఎప్పుడు లభిస్తుందనేది స్పష్టంగా తెలియని పరిస్థితి నెలకొంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఇరవై ఏడవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గల్లంతైన ఏడుగురి కోసం క్యాడవర్ డాగ్స్ తో సిబ్బంది గాలిస్తున్నారు. డి టూ, డి వన్ ప్రదేశాల్లో మినీ జేసీబీలతో తవ్వకాలు జరుపుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సాగర్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే ఎస్ఎల్బీసీ ఘటనకు సంబంధించి కూడా ఇరవై ఏడవ రోజు చేరుకుంది. సహాయక చర్యలు అయితే ఇరవై ఏడవ రోజు కూడా ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనకు సంబంధించి ఒక ఎనిమిది మంది ఆచూకీ ముందుగా లభ్యం కాని నేపథ్యంలో ముందుగా గుర్ప్రీత్ సింగ్ సంబంధించిన ఒకరి ఆచూకీని అయితే కనుగొన్నారు. అతని మృతదేహాన్ని కూడా బంధువులకు అప్పగించారు. మిగతా ఏడు మంది ఆచూకీ కోసం అయితే సహాయక చర్యలను రెస్క్యూ బృందాలన్నీ కూడా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి ఇదివరకే ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల బురద, మట్టి, తర్వాత ఎనిమిది వందల టన్నుల టీబీఎం అవశేషాలను కూడా బయటికి తీసుకొచ్చినట్టు కూడా అధికారులు చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి ఏదైతే ప్రమాద ఘటన జరిగిన ప్రాంతంలో జీరో జీరో పాయింట్ దగ్గర నుంచి కూడా ఆ ముందు ప్రాంతం అంతా కూడా బురద, మట్టి శిథిలాలంతా కూడా క్లియర్ చేసినట్టుగా కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. డి వన్ ప్రాంతంలో గుర్ప్రీత్ సింగ్ మృతదేహం లభ్యం కాగా డి టూ ప్రాంతానికి సంబంధించి కూడా అదంతా క్లిష్టమైన పరిస్థితిగా ఉంది, అక్కడ ఆందోళనకరంగా ఉంటుందని కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఏదైతే జీరో పాయింట్ వద్ద పూర్తిగా ఆ సెగ్మెంట్స్ కూలి పడడంతో పైన బురద, మట్టి శిథిలాలంతా కూడా అక్కడ చేరుకుపోయిన పేరుకుపోయిన నేపథ్యంలో ఇదంతా ఒకసారి కదిలిస్తే ఆ తీవ్రంగా పైనుంచి మట్టి వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా జియోలాజికల్ సంబంధించిన టీం కూడా అంచనా వేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే జీపీఆర్ టెక్నాలజీ ద్వారా కూడా ఆ ముందుగా స్పాట్లు అయితే గుర్తించారు. అదంతా కూడా స్పాట్ సంబంధించి కూడా మార్క్ చేశారు. మార్క్ చేసిన ఆ దగ్గర తవ్వకాలు జరిపినప్పుడు ముందుగా టన్నెల్ బోరింగ్ మిషన్ సంబంధించిన కొన్ని పైప్స్ ఇటువంటివి దొరికాయి. దాని తర్వాత ఆ కేరళకు సంబంధించి పేడవర్ డాగ్స్ కూడా తెప్పించారు. పేడవర్ dogs D one D two ప్రాంతాల్లోనే డి వన్ ప్రాంతంలోనే మృతదేహం ఉన్నట్టుగా చెప్పింది. దాని తర్వాత మృతదేహం కూడా లభ్యమైంది. డి టూ ప్రాంతం అంతా కూడా అక్కడ కూడా మృతదేహం ఉన్నట్టుగా కూడా అనుమానిస్తున్నారు. కానీ అక్కడ మాత్రం తవ్వకాలు జరిగితే పైనుంచి కూలిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో అదంతా కూడా అంచనా వేసుకుంటూ ముందు తర్వాత రెస్క్యూకి వెళ్తున్న సిబ్బందికి సేఫ్టీ యూజ్ చేసుకుంటూ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా కన్వేయర్ బెల్ట్ కూడా పునరుద్ధరణ చేశారు. కన్వేయర్ బెల్ట్ అంతా కూడా బురద మట్టి అదంతా కూడా బయట లోపల నుంచి బయటకు తీసుకొస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాదాపుగా నాలుగు బృందాలు, నాలుగు షిఫ్ట్లా కూడా ఈ రెస్క్యూకి సంబంధించిన సిబ్బంది అంతా లోపలికి వెళ్తున్నారు. ఒక్కొక్క షిఫ్ట్ వారిగా నూట ఇరవై నుంచి నూట నలభై మంది వరకు కూడా రెస్క్యూకి సంబంధించి లోపలికి వెళ్ళి అదంతా అక్కడ ఉన్న బురద మట్టిని తీసుకెళ్తున్నారు.
Right
ఇప్పటికే అన్ని సంబంధించిన రోబో టెక్నాలజీని కూడా లోపలికి పంపిస్తున్నారు. ఎక్కడైతే మనుషులు వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ రోబోలను లోపలికి పంపిస్తూ అక్కడ తవ్వకాలను కూడా జరుపుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
right Sagar
ఎందుకంటే ఒక్కో మనిషి చేసే పనినంతా కూడా ఈ రోబో టెక్నాలజీ, రోబోస్ అన్ని కూడా పదిహేను మంది చేసేంత పని చేస్తాయని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే కూడా లోపల ఉన్న పరిస్థితిని బట్టి మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనాకైతే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Sagar, thank you for the update. Right, breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాప్ ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు ఊరట దక్కింది. అయితే కేసును కొట్టివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇటు పంజాగుట్ట పిఎస్ లో హరీష్ రావుపై కేసు నమోదైంది.
ఎస్ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు ఊరట లభించింది. అయితే కేసును కొట్టివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అండ్ పంజాగుట్ట పిఎస్ లో హరీష్ రావుపై గతంలో కేసు నమోదైంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే మాజీ మంత్రి హరీష్ రావుకు ఊరట లభించింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, మాజీ మంత్రి హరీష్ రావు, రాధాకిషన్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎఫ్ఐఆర్ ను కొట్టేయాలంటూ కూడా తనేసినటువంటి పిటిషన్ కు సంబంధించి ఇంతకాలం కూడా విచారణ జరిగింది. విచారణ విచారణ అనంతరం మొదట స్టే ఇచ్చిన తర్వాత ఇవాళ తుది తీర్పును వెలువరించింది. ఎఫ్ఐఆర్ ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు చెప్పింది. పంజాగుట్ట పిఎస్ లో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు చేసి ఇందులో కీలక పాత్ర అనేది ఆయన ఇటు హరీష్ రావు ద్వారానే తన మీద అటు ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం ఇందులో ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు కూడా అనేక ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. సో తదనంతరం ఆ పంజాగుట్ట పోలీసులు మాజీ మంత్రి హరీష్ రావు మీద ఎఫ్ఐఆర్ కూడా చేశారు. చేసిన తర్వాత తన ప్రమేయం లేదంటూ కూడా హరీష్ రావు తరఫున న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత తన మీద అనేక విచారణలు కొనసాగినాయి. సో ఇప్పటికే ఇరువైపులా వాదనలు ముగియడంతో నేడు కోర్టు తీర్పు వెలువరించింది. తీర్పును వెలువరిస్తూ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇటు మాజీ మంత్రి హరీష్ రావు మీద నమోదైనటువంటి ఆ కేసును కొట్టివేస్తూ కూడా తీర్పు వెలువరించినటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో పాటు మాజీ డీసీపీగా డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు కూడా హైకోర్టులో ఊరట దక్కింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఆయన మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ ను కూడా కొట్టివేస్తూ కోర్టు తీర్పు చెప్పింది. సో వీళ్ళిద్దరి యొక్క పాత్ర ఉంది అనేది చక్రధర్ గౌడ్ ఆరోపణలు చేస్తూ ఆయన ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే మాజీ మంత్రి హరీష్ రావు అలాగే రాధాకిషన్ రావు వీళ్ళిద్దరి మీద కూడా పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ కేసులకు సంబంధించి వీటిని సవాల్ చేస్తూ కూడా ఇద్దరి తరఫున న్యాయవాదులు కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఇరువైపుల వాదనలు వినంతరం ఈ ఎఫ్ఐఆర్ ను కొట్టివేస్తూ ఇవాళ కొద్దిసేపటి క్రితమే హైకోర్టు తీర్పును వెలువరించింది.
Right Ratnakumar, thank you for the updates.